ప్రపంచ బ్యాంకు తాకట్టు పెట్టి విదేశీ మారక నిల్వలు లేక అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితుల్లో బాధ్యతలు తీసుకొని ఆర్థిక సంస్కరణల ద్వారా తన అపార అనుభవం ద్వారా ఈ భారతదేశ ఆర్థిక వ్యవస్థ దిక్సూచిగా అనేక సంస్కరణల ద్వారా ఈరోజు ప్రపంచ స్థాయి దేశంగా తీర్చిదిద్దిన ఘనత గౌరవ కీర్తిశేషులు మన్మోహన్ సింగ్ గారు దక్కుతుంది. అదేవిధంగా ఈరోజు ఆధార్ కార్డు కావచ్చు, ఉపాధి హామీ పథకం కావచ్చు, అనేక పథకాలు బడుగు బలహీన వర్గాలకి ఉపయోగపడే విధంగా శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో యూపీఏ చైర్పర్సన్గా, ప్రధానమంత్రిగా ఈయన అందించిన, మన్మోహన్ సింగ్ గారు అందించిన సేవలు అద్వితీయం. ఈ భారతదేశ చరిత్ర పుటల్లో 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా 100 కోట్ల మంది భారతీయుల మనసులు గెలుచుకొని ఈరోజు మనం ఇంత ఉన్నత స్థాయిగా ఆలోచిస్తున్నా, మనం ఉన్నా కూడా ఆనాటి సంస్కరణలే ఫలితమే ఈరోజు భారతదేశ గొప్పతనం. ఇంత ఉన్నతమైన ఆలోచనలతో పటిష్టమైన ఆర్థిక చర్యల ద్వారా భారతదేశ ప్రజలకి దిశానిర్దేశం చేసిన గొప్ప మహోన్నత వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు లేకపోవడం అనేది దురదృష్టకరం. వారి మరణం భారతదేశ ప్రజలకి తీరని లోటు. ఇంత గొప్ప ఉన్నతమైన వ్యక్తిత్వం గల వ్యక్తి, ఇంత గొప్ప ఆదర్శ భావాలు గల వ్యక్తి, ఎంత వ్యతిరేకత ఉన్నా, ఎంత నెగిటివ్ ఉన్నా కూడా దాన్ని పాజిటివ్గా తీసుకొని మౌనంగా సమాధానం చెప్తూ మొన్నటికి మొన్న వీల్ చైర్లో కూడా వచ్చి రాజ్యసభలో ఓటు హక్కును వినియోగించుకున్న గొప్ప వ్యక్తి, అతి సామాన్యుడిగా ఉండి అత్యున్నత స్థాయి ప్రధానమంత్రిగా ఎదిగి భారతదేశ చరిత్రలో నిలిచిపోయిన వ్యక్తిగా మన్మోహన్ సింగ్ గారు ఉన్నారని వారి ఆత్మకి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి మరణం కాంగ్రెస్ పార్టీకి భారతదేశానికి తీరని లోటని మరొకసారి వారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటూ మిత్రులు చరణ కౌశిక్ యాదవ్ గారు మాట్లాడతారు.
మీడియా మిత్రులు నమస్కారం. ప్రధానంగా మన్మోహన్ సింగ్ గారు 2004 నుంచి 2014 వరకు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ దేశంలో జీడిపిని బలోపేతం చేయడంలో మన్మోహన్ సింగ్ గారు ఆనాడు 9.5%. కానీ ఆ తర్వాత వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు ఇప్పుడు జీడిపి 5.4%. అయినా 9.5 ఉన్నప్పుడు కూడా ఏనాడు ఆడంబరాలకు పోకుండా ఈ దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టే ప్రయత్నం ఆనాడు మన్మోహన్ సింగ్ గారు చేశారు. అదే కాకుండా మన్మోహన్ సింగ్ గారు BA economics, MA economics, Oxford university, Cambridge యూనివర్సిటీలలో PhD చేసిన తర్వాత దేశ సేవ చేయాలని చెప్పేసి ఈ దేశంలోకి వచ్చి పంజాబ్ యూనివర్సిటీ ప్రొఫెసర్గా, అదే కాకుండా ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్గా సేవలు అందిస్తూనే ఈ దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టే ప్రయత్నంలో భాగంగా ఆర్బీఐ గవర్నర్గా, కేంద్ర ఆర్థిక శాఖ ముఖ్య సలహాదారుగా, కేంద్ర మంత్రిగా, అదే కాకుండా 33 సంవత్సరాల కాలం పాటు రాజ్యసభ సభ్యుడిగా, అదే కాకుండా 1995 నుంచి 2004 వరకు అదేవిధంగా ఫ్లోర్ లీడర్గా రాజ్యసభలో పనిచేసిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. అదే కాకుండా మన్మోహన్ సింగ్ గారు 2004 నుంచి 2014 వరకు అదేవిధంగా బీసీలకు 27% రిజర్వేషన్ ఉండాలని చెప్పేసి ఐఐఎంలో కావచ్చు, ఐఐటిలో కావచ్చు, బీసీలకు 27% రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసిన వ్యక్తి అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారు. అదే కాకుండా వారి ఆయనలో ఆర్టీఐ యాక్ట్ కావచ్చు, అదేవిధంగా ఎన్ఆర్జీఎస్ స్కీమ్ కావచ్చు, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ కావచ్చు, అదేవిధంగా భూ దానికి సంబంధించినటువంటి 2013 ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ కావచ్చు, ప్రధానమైన చట్టాలు మన్మోహన్ సింగ్ గారు ఆయనలో తెచ్చినప్పుడు కూడా ఎక్కడ కూడా ప్రచారం చేసుకోకుండా ఆడంబరాలకు పోకుండా ఈ దేశ ఔన్నతి కోసం పనిచేసిన ఓ మహోన్నత వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. మన్మోహన్ సింగ్ గారు లేని లోటు చాలా స్పష్టంగా కనపడతా ఉంది. మన్మోహన్ సింగ్ మన మధ్య లేకుండొచ్చు, కానీ వారు తీసుకొచ్చినటువంటి ఆర్థిక సంస్కరణని కూడా భవిష్యత్ తరాలకు మేలు జరిగే విధంగా ఈ దేశంలో పేదరికాలు నిర్మూలించే ప్రయత్నంలో మన్మోహన్ సింగ్ గారు తీసుకొచ్చినటువంటి అదేవిధంగా రిఫార్మ్స్ అన్ని కూడా భవిష్యత్ తరాలకు ఉపయోగపడతాయని చెప్పేసి దేశ ప్రజలంతా కూడా చర్చించుకుంటా ఉన్నారు. ప్రధానంగా మన్మోహన్ సింగ్ గారు ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు తెచ్చినటువంటి ఆర్థిక సంస్కరణలన్నీ కూడా భవిష్యత్ తరాలకు మేలు జరుగుతాయని చెప్పేసి పూర్తి విశ్వాసంతో వారి ఆశయాలు కొనసాగించే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది.
పాత్రికేయ మిత్రులకు అందరూ కూడా నమస్కారం. ఈరోజు మాట్లాడడానికి చాలా చింతిస్తున్నాం. ఎందుకంటే నిన్నటి రాత్రి 9:51 శ్రీ మన్మోహన్ సింగ్ గారు వారి పార్థిక దేహాన్ని వదిలిపెట్టి పరలోకానికి పోయినందుకు వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, మన్మోహన్ సింగ్ గారికి నివాళులు అర్పించుకుంటూ, మనిషి శరీరం లేదు కానీ వారి ఆలోచనలు, వారి కృషి అన్నీ కూడా చిరస్థాయిగా భారతదేశంలో సూర్యచంద్రులు ఉన్నంత కాలం కూడా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మన్మోహన్ సింగ్ గారి లాంటి నిజాయితీపరుడు, నిబద్ధత గల్లవాడు, విలువలతో కూడుకున్న రాజకీయ నాయకుణ్ణి శ్రీమతి సోనియా గాంధీ గారు ఒక మైనార్టీ వర్గం నుండి వచ్చిన నాయకుణ్ణి దేశానికి ప్రధానమంత్రి చేస్తే, ప్రధానమంత్రి అంటే ఈ విధంగా ఉండాలా అని చెప్పి అందరికీ ఒక ఆదర్శప్రాయంగా ఉంటూ మార్గదర్శకుడుగా ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మనిషి పుట్టినప్పుడు కళ్ళు తెరుస్తాడు, మనిషి చచ్చిపోయినప్పుడు కళ్ళు మూస్తాడు. అంటే ఈ రెప్పపాటి జీవితం ఏమి చేసిర్రు అనేది ఒక ముఖ్యమైన ఘట్టంగా జీవితంలో మిగిలిపోతుంది. మన్మోహన్ సింగ్ గారు ఆ రెప్పపాటి జీవితాన్ని ఈ దేశానికి అంకితం చేసి 90 కంటే ముందున్న భారతదేశం ఎట్లా ఉంది, 90 తర్వాత భారతదేశం ఏందనేది నిదర్శనం ఈరోజు మనం భారతదేశంలో బతకడం. మన్మోహన్ సింగ్ గారు ఎల్పిజి ఏదైతే తీసుకొని వచ్చినాడో, లిబరలైజేషన్, గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్, దీనివల్ల ఇవాళ ప్రపంచంలో భారతదేశానికి ఎంత ఖ్యాతి పెరిగింది, ఎంత గొప్ప స్థానంలో మనం ఉన్నాము. ఈరోజు మన్మోహన్ సింగ్ గారి తర్వాత నరేంద్ర మోడీ గారు ఉన్నా కానీ భారతదేశానికి ఆ ఖ్యాతి తెచ్చిన ఘనత కేవలం మన్మోహన్ సింగ్ గారు. అందుకని మన్మోహన్ సింగ్ గారు మామూలుగా ఒకటే విషయం కాదు, ఈ దేశంలో కరప్షన్ రూపు మాపడానికి వారు ఏదైతే ఆధార్ కార్డు తీసుకొని వచ్చి సంస్కరణలన్నింటినీ కూడా ఆధార్ కార్డుకి లింకు చేసి డైరెక్ట్ బెనిఫిషియర్స్కి డైరెక్ట్ అమౌంట్ చేసే విధంగా ఏవైతే స్కీమ్స్ వారు తీసుకొని వచ్చినారో ఈరోజు కరప్షన్ ఎంతో అరికట్టి నిరుపేదలకు డైరెక్ట్గా పథకాలు చేరే విధంగా వారు చేసుకొని వచ్చినారు. అదేవిధంగా భారతదేశంలో రైట్ టు ఎడ్యుకేషన్, ప్రతి ఒక్క పౌరుడు చదువుకొని ఉండాలా, చదువు విలువ తెలిసిన మన్మోహన్ సింగ్ గారు భారతదేశం ఆర్థికంగా బలపడాలంటే, ప్రపంచ స్థాయిని ఎదగాలంటే చదువు ముఖ్యం కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా రైట్ టు ఎడ్యుకేషన్ తీసుకొని వచ్చినారు. మరి ప్రభుత్వంలో ఏమవుతుంది, ఏం జరుగుతుంది, ప్రతి ప్రజానికానికి ఓటేసిన ప్రజలకు అడిగే హక్కు ఉండాలని చెప్పి రైట్ టు ఇన్ఫర్మేషన్ తీసుకొని వచ్చినాడు. అదేవిధంగా మన్రేగా, ఎవ్వరు కూడా ఉత్తగుండడానికి వీల్లేదు, ప్రతి ఒక్కరికి కూడా పని చేసుకునే హక్కు కల్పించిన ఘనత మన్మోహన్ సింగ్ గారు. ఈ విధంగా చెప్పుకుంటుంటూ పోతుంటే మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఫారెన్ రిజర్వ్స్ మన దగ్గర లేకుండే, ఇవాళ $700 బిలియన్ మనకు ఫారిన్ రిజర్వ్స్ వచ్చినాయంటే అది కేవలం మన్మోహన్ సింగ్ గారి వల్లనే. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో విషయాలు ఉన్నాయి. ఈరోజు భారతదేశానికే కాకుండా యావత్ ప్రజానికానికి మన్మోహన్ సింగ్ గారు లేనిది చాలా తీరని లోటు. ఇవాళ పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా ముందుకొచ్చి మన్మోహన్ సింగ్ గారికి నివాళులు అర్పిస్తున్నారు. ఈ సందర్భంగా మేము కూడా నివాళులు అర్పించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you అన్న, thank you.